Hi friends, Anjali village vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంతకుముందు అయితే మా ఊర్లో అయితే వాన పడింది ఫ్రెండ్స్. వాన పడిన
ఇంతకుముందు కాదు, చాలా రోజుల తర్వాత పడింది వాన. ఎండలకి
చాలా రోజులు
ఎండకి ఉక్కకి ఉక్కపోతకి పిల్లకాయలు అయితే నీరసపోతున్నారు.
ఎండలు అయితే సుమారుగా నాలుగు రోజులు మంచి ఎండలు కాసినాయి. అయితే
ఎండాకాలం కాసిండు కాసిన ఎండలు.
ఎండలు అయితే భలే కాసినాయి ఫ్రెండ్స్. వాన అయితే తగ్గినాకైతే నేనైతే ఇప్పుడైతే పూలు అయితే కోస్తున్నాను మా చెట్టుకు.
అది వాన పడక ముందు ఏంటి బాగుండే ఇద్దరు అట్టపోయినాయో పూలు.
ఎవరికి తెలుసు వాన వచ్చిందని. వాన అయితే సడన్గా వచ్చింది వాన. మధ్యాహ్నం అంతా ఎండ కాసింది. అయ్యా వాన కూడా ఎన్ని గంటల నుంచి వచ్చింది? రెండు గంటల నుంచి వచ్చింది.
రెండు గంటల నుంచి వచ్చిందా? భలే వాన పడింది బయట.
ఇప్పుడైతే నేను అయితే పూలు కోస్తున్నాను ఫ్రెండ్స్. మా చిన్న చిన్న జాతి చెట్టు పూలు,
జాజి చెట్లు అవి సన్నజాజి చెట్లు, సన్నజాజి పువ్వు ఏదంటారు బా, ఏమంటారు అట్లా సన్నజాజి పూలా కదా?
ఈ సన్నజాజులు అయ్యా, ఈయన సన్నజాజులు సన్నగా ఉన్నట్టు సన్నజాజులు అంటారు, ఈ మామూలు జాజులు అంటారు.
ఇయ్యా మామూలు జాజి అంటారు.
మా చిన్న చిన్న జాతి చెట్టుకి చిన్న చిన్న జాజి పూలు అనమాట.
ఏమో ఏమంటారు పో, మాకు తెలియదు అట్లనే.
దీన్ని జాతి చెట్టే అంటారు. వాన పడకటానికి కోసింది బాగుంటుంది. వాన పడుతుందని ఎవరికి తెలీదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఊర్లో వాన పడింది కదా, ఆ వీడియో అయితే తీశాను. ఇప్పుడైతే పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఎత్తల కాంచి నేనైతే వీడియో తీశాను. వీడియో తీసేటప్పుడు మాట్లాడదామంటే మాట్లాడలేదు, జనాభా అంతా ఉండలేక అంత సిగ్గుగా అనిపించింది. ఇప్పుడైతే వాన చూడండి ఫ్రెండ్స్, ఎన్ని నీళ్ళు నిలబడ్డాయో. ఎట్టా పోయేదానికైతే నీళ్ళకు అవకాశం లేదు ఫ్రెండ్స్. మూడు ఈదులు నీళ్ళు అయితే అన్నీ ఒకసాటికే వస్తాయి, దేలం కాడికి అయితే వస్తాయి. దేలం అయితే ఏం లేదు ఫ్రెండ్స్, మునిగిపోయింది. అది చిన్న గుడి, పాత గుడి ఫ్రెండ్స్. దేలంలోకైతే నీళ్ళన్నీ పోయాయి. నీళ్ళు పోయేదానికి అవకాశం లేక కాళ్ళతో అయితే దుబ్బుకుంటున్నారు. చూడండి ఎలా దుబ్బుతున్నారో. గుడి నిండా అయితే నీళ్ళు పోయినాయి. రామస్వామి పటం తీసేసి ఇప్పుడు కొత్తగా కడుతున్నారు కదా, ఆ గుడిలో అయితే పెట్టారు. ఆ గుడి కూడా ఇంకా ఓపెనింగ్ కాలేదు, ఇప్పుడు ఇప్పుడు రెడీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. నీళ్ళైతే పోయేదానికి అవకాశం లేదని కాళ్ళతో అయితే దుబ్బుతున్నారు మా వాళ్ళు. ఇప్పుడు చూడు గుడిలో గుడిలో చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో. వాన అయితే భలే పడింది ఫ్రెండ్స్. పెద్ద వాన అయినా రొంత వానైనా పెద్ద వాన అయితే బాగా కుమ్మరిచ్చింది వాన వర్షము. ఇప్పుడైతే పూల చెట్లు పూల చెట్లు ఇస్తున్నాండి.
గుడులు బాగా లావుగా బాగా రెండు రంగులు వచ్చి బాగా మొగ్గలు బాగున్నాయి. దానికంటే ఇదే మేలు.
కొంచెం బూడి చెట్టు కంటే దూరం దూరంగా పోతారు. తీసుకో.
నేనైతే ఈ కలర్ పువ్వు ఒకటి తీసుకున్నాను. ఇది ఇది వచ్చి చిట్టి రోజా. ఈ కలర్ ఇంకా
పెద్దగా ఉన్నదా? పెద్దగానే ఉన్నదా చిట్టి రోజా?
మా పువ్వు పెరకకు, పువ్వు పెరకకురా, పెరకకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మా ఊర్లోకైతే మధ్యాహ్నం అయితే పూల చెట్ల బండి అయితే వచ్చింది. నేనైతే రెండు పూల చెట్లు రెండు పూల చెట్లు అయితే తీసుకున్నాను.